అని ఎట్లా చూడొచ్చు అన్న? నిన్న రేవంత్ రెడ్డి గారి సభలో రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే మంత్రివర్గం కానీ కేసీఆర్ పైన రే హరీష్ రావు పైన చేసిన వ్యాఖ్యల్ని మీ స్టూడెంట్ లీడర్స్ కావచ్చు లేకపోతే రాష్ట్ర ప్రజలు ఏ విధంగా చూడొచ్చు?
ఈరోజు ప్రభుత్వం యొక్క తీరు కానీ ముఖ్యమంత్రి యొక్క మాటలు కానీ వింటా ఉంటే చూస్తూ ఉంటే ప్రజలు చీకొట్టుకునేటువంటి దుస్థితి రాష్ట్రంలో ఉన్నది. నువ్వేం చెప్పినావు? ఎన్నికల సందర్భంగా రైతు రుణమాఫీని ఒక నెల రోజుల మాత్రమే రెండు లక్షల రుణమాఫీని మాఫీ చేస్తా అనేసి హామీ ఇచ్చినోనివి నువ్వు దాన్ని ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఎక్స్టెండ్ చేసినావు. అప్పుడు కదా హరీష్ రావు గారు మాట్లాడి నువ్వు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు దాన్ని క్లోజ్ చేయకపోతే, నువ్వు ఇచ్చినటువంటి హామీని అమలు చేయకపోతే అప్పుడు కదా నేను రాజీనామా చేస్తా అని చెప్పింది. నువ్వు ఇప్పటివరకు చేసింది ఏంది? ఆగస్టు ఫిఫ్టీన్ రోజు ఇంకో మూడో విడత ఆ రుణమాఫీని ప్రారంభించినావు తప్ప అప్పటికి కంప్లీట్ కాలేదు కదా. ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు నువ్వు ఆడ పోయి సభల పెద్ద సభలో మాట్లాడుకుంటా రాజీనామా చేయాల్సిన అంటే జనాలు ఏమన్నా పిచ్చోళ్ళ? చీ కొడుతున్నారు. ఖచ్చితంగా నువ్వు లక్ష రూపాయలు ఏదైతే మొదటి విడతలో చేసినావో లక్ష రూపాయలే సంపూర్ణంగా అమలు జరగలేదు. లక్షన్నర చేసినావు, అది ఇంకా అసలు అమలే జరగలేదు. రెండు లక్షలు పెట్టి నువ్వు ఈ ప్రచారాలకే తప్పుతున్నది కానీ ప్రచారాలకు మాత్రమే అది సరిపోతున్నది తప్ప పూర్తి స్థాయిలో అది కంప్లీట్గా అమలు అయినటువంటి పరిస్థితి లేదు. దానికి నువ్వు స్పందించాలి, నువ్వు రాజీనామా చేయాల్సింది పోయి ఉల్టా ఎదురుదాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటిది.
అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలకు రైతు రుణమాఫీ కాలేదంటారా?
డెఫినెట్గా కాలేదు. ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేనే అసెంబ్లీలో మాట్లాడింది, ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం ఆ రైతులు ఇంకా సఫర్ అవుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు, పూర్తి స్థాయిలో లక్ష రూపాయల రుణమాఫీ కూడా కాలేదండి అనేసి అసెంబ్లీలో మాట్లాడింది వాళ్ళ ఎమ్మెల్యే ఎవరు, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. వాళ్ళే ఒప్పుకున్నారు కదా, ఆ ప్రభుత్వం అంగీకరించినట్టుగా అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేనే మాట్లాడిందంటే ప్రభుత్వం అంగీకరించినట్టే కదా. ఇంకెక్కడిది అసలు రుణమాఫీ జరిగింది ఎక్కడిది అసలు? రుణమాఫీ ఒకటే అయితే రైతు భరోసా పథకం ఇప్పుడు మీరు రైతు బంధుని తీసి రైతు భరోసా పేరు మార్చారు కానీ ఇప్పటికి కూడా నువ్వు ఎన్ని రోజులు అవుతున్నది నాట్లేసి, వాన వానాకాలం స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతున్నది, మూడు నాలుగు నెలలు అవుతున్నా కూడా ఆ రైతు బంధు డబ్బులు కూడా ఈనాటికి కూడా ప్రజలకు ఇవ్వలేనటువంటి దుస్థితి.